Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, janasena partyలో కోవర్ట్లు ఉన్నారా అని అంటే ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్గా మారింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, janasena partyలో కోవర్ట్లు అనేటప్పటికీ ఇప్పుడు చాలా విషయాలు అయితే లోతులోకి వెళ్ళాలి. కానీ ప్రజెంట్ జరిగిన ఒక విషయం మీద మనం మాట్లాడుకుందాం. రీసెంట్గా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ముఖ్యంగా ఆ సినిమాని మనమే ప్రమోట్ చేసుకోవాలి, మన నాయకుడి సినిమా గురించి చాలా మంది ప్రత్యర్థులు కూడా చాలా నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారు, మన సినిమాని మనమే కాపాడుకోవాలి, ప్రజల్లోకి మనమే తీసుకువెళ్ళాలి అనే విధంగా సుమారుగా ఒక 20 నిమిషాలకు పైగా సివిల్ సప్లయర్ మినిస్ట్రీగా ఉన్న janasena party నాయకుడైన నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడిన ఆడియో అనేది బయటికి లీక్ అయింది. మరి ఇది ఎవరు లీక్ చేశారు అన్న దాని మీదే ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా మారింది. అంటే ఇక్కడ ఆయన ఒక గ్రూప్ కాల్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎవరైనా ఆ ఆడియో కాల్ని రికార్డ్ చేశారా, లేదు అని అంటే ఆయన ఫోన్ ట్యాప్ చేశారా అనేది ఒక కీలకమైన విషయం. 99% అయితే మాత్రం ఫోన్ ట్యాపింగ్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ కూటమి కాబట్టి, కూటమిలో janasena భాగం కాబట్టి అటువంటి స్థాయిలో ఉండేటప్పుడు మంత్రి గారి ఫోన్ ట్యాప్ చేయడానికి అయితే అవకాశం లేదు. అయితే ఖచ్చితంగా ఇక్కడ ఎవరో ఈ కాల్స్లో మాట్లాడేటప్పుడు, అంటే నాదెండ్ల మనోహర్ గారు ఏదైతే ఒక గ్రూప్ కన్వర్సేషన్లో మాట్లాడుతూ 20 నిమిషాలుగా మాట్లాడిన ఆడియో ఏదైతే లీక్ అయిందో దాంట్లో ఎవరో ఒకరు janasena partyకి కోవర్ట్గా పనిచేయడం జరుగుతుంది. అది ఒకలా ఇద్దరా ఎంతమంది అనేది తెలియదు. మరి ఆ గ్రూప్ సభ్యులు ఎవరు ఏంటనేది ఆ గ్రూప్ కన్వర్సేషన్లో ఉన్న వాళ్ళకే తెలియాలి. ఇప్పుడు ఆ ఆడియో బయటకు లీక్ అవడంతో సోషల్ మీడియాలో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, పేటీఎం కార్యకర్తలు అందరూ కూడా janasena party పెట్టింది దీనిక, సినిమాని ప్రమోట్ చేసుకోవడానిక, ప్రజలకు మంచి చేయండి అని చెప్పి ఓట్లేస్తే ఈరోజు మీరు సినిమాలు ప్రమోట్ చేసుకోవడానికి పవన్ కళ్యాణ్కి భజన చేయడానికి వస్తున్నారని చెప్పి ఇంకా ట్రోల్స్ ఎక్కువ చేస్తున్నారు. అయితే ఈ ఆడియోని లీక్ చేసింది ఎవరు అనేది కనిపెట్టడం అయితే జరుగుతుంది. వాళ్ళని పార్టీని ఏ విధంగా చర్యలు తీసుకుంటారనేది కూడా ముందు ముందు తెలుస్తుంది. కానీ ఇక్కడ చాలా మంది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, janasena partyలో ఉంటూ మేము కూడా కీలకమైన నేతలను చెప్పుకునే వాళ్ళలో కొంతమందిలో కొంతమంది ఖచ్చితంగా కోవర్ట్లుగా ఉన్నారు అని చెప్పి ఒక ఆరోపణ అయితే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కానీ మీడియా వర్గాల్లో కానీ విపరీతమైన సర్క్యులేషన్స్ అయితే జరుగుతున్నాయి. అది ఖచ్చితంగా నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరో ఒకరు ఆడియో రికార్డ్ చేసి బయటకు రిలీజ్ అయిపోతే ఆ ఆడియో అనేది బయటకు ఎలా వెళ్తుంది? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దాన్ని ఎందుకు ట్రోల్ చేస్తారు?
ఏది ఏమైనా సరే janasena partyలో కోవట్లు ఉన్నారు. ఇంకా ఇదే విషయంలో కాదు, గతంలో కూడా చాలా విషయాల్లో కూడా, ముఖ్యంగా పార్టీ మీద అసంతృప్తి విషయాల్లో కానీ, పార్టీ ఇంటర్నల్గా జరుగుతున్న విషయాల్లో కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని మాటలు అనేవి బయటకు రావడం అయితే జరుగుతుంది. మరి ఆ కోవట్లు ఎవరనేది ఖచ్చితంగా janasena నాయకులు, పార్టీ హైకమాండ్ మాత్రమే కనిపెట్టవలసిన అవసరం అయితే ఉంది. అయితే ఇక్కడ ఏదైతే ఆడియో వైరల్ అయ్యిందో, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పీటీఎం కార్యకర్తలు ఈ ఆడియోను వైరల్ చేశారో, నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడిన ఆడియోని, దాని గురించి ఆల్రెడీ నిన్న సివిల్ సప్లై మినిస్టర్ అయిన నాదెండ్ల మనోహర్ గారు ప్రెస్ మీట్ లో భాగంగా ఆయన మాట్లాడుతూ ఒక కీలకమైన వివరణ అనేది ఇవ్వడం జరిగింది. అదేంటి అని అంటే, ఓ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి మీ సినిమాని మీరు ప్రమోట్ చేసుకుంటున్నారా, మీ ఆడియో లీక్ అయ్యింది అనే ప్రశ్నకి, అవును మా పార్టీ అధ్యక్షుడు సినిమా తీశారు, ఆ సినిమా మంచి సబ్జెక్ట్ ఉన్న సినిమా, చరిత్ర కలిగిన సినిమా, ధర్మం గురించి సినిమా కాబట్టి మేము ప్రమోట్ చేసుకున్నాం. మా నాయకుడి సినిమాలు మేము ప్రమోట్ చేయక వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేదా వైఎస్ఆర్సీపీ నాయకుల సినిమాలు మేము ప్రమోట్ చేస్తామా, మాకేం అవసరం అని చెప్పి ఆయన చాలా ఓపెన్ స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆయన చెప్పింది ఏంటంటే, మా సినిమాలు మేము ప్రమోట్ చేసుకోకపోతే ఎవరు ప్రమోట్ చేస్తారు, మా నాయకుడు, మా అభిమానం, మా ఇష్టం, మేము ప్రమోట్ చేయకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చి ప్రమోట్ చేస్తారా, లేదంటే వాళ్ళ సినిమాలు మేము ప్రమోట్ చేస్తాం, మాకేం పని అని చెప్పి ఆయన చాలా సూటిగా ఒక వివరణ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు pawan kalyan గారు ఏం చేసినా తప్పే. ఆయనకున్న ఆర్థిక బలం ఏదైనా ఉంది అని అంటే అది కేవలం సినిమా. ఆయన ఒక సినిమా తీస్తే 50 కోట్ల 100 కోట్ల వచ్చిన రెమ్యూనరేషన్తో ఈరోజు పార్టీని నడపడం జరుగుతుంది, పేదలందరికీ కూడా దానాలు చేయడం జరుగుతుంది, ఆర్థిక సహాయాలు చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఏదైనా సమస్య సాయం అని వస్తే వెంటనే కూడా తన సొంత కష్టార్జితంలో ఉన్న డబ్బులన్నీ కూడా పంచడం జరుగుతుంది. మరి అటువంటి నేతకి ఈరోజు సినిమా అనేది కావాలని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా ఇతరత్ర pawan kalyan అంటే పడని వాళ్ళందరూ కూడా ఈ సినిమాను తొక్కడానికి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి janasena నాయకులందరూ కూడా యాక్టివ్ అయ్యారు. గ్రూపుల్లో మీటింగ్ పెట్టుకున్నారు, మాట్లాడుకున్నారు, సినిమాని ఎలాగ ప్రచారం చేయాలి, ముఖ్యంగా అన్నదాన కార్యక్రమాలు చేయాలి, ర్యాలీలు చేయాలి, ముఖ్యంగా కీలకంగా చూసుకుంటే ఫుడ్ డొనేషన్లని లేకపోతే సహాయ కార్యక్రమాలు చేయాలి, ఇలా రకరకాలుగా వాళ్ళకి నచ్చిన పద్ధతిలో మంచి పద్ధతిలో ముందుకు తీసుకుంటూ వెళ్ళడం జరిగింది. అదే నాదెండ్ల మనోహర్ గారు ఆ ఆడియో కన్వర్సేషన్ లో చెప్పడం జరిగింది. దాన్ని వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతలా ట్రోల్ చేశారంటే మనం అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా సరే ఈ ఆడియో అనేది బయటకు రావడానికి కారణం ఖచ్చితంగా janasena లో కోవట్లు ఉన్నారు అనే అనుమానం అయితే చాలా బలంగా రేకెత్తుంది. దాని మీద janasena అధినాయకుడైన pawan kalyan గారు దీని మీద ఒక రకమైన దృష్టి పెట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎవరో కనిపెట్టి పార్టీకి దూరం పెడితే చాలా మంచిది. లేదనంటే రాబోయే రోజుల్లో పార్టీ ఇంటర్నల్ వ్యవహారాలకు సంబంధించి కానీ, పార్టీ విధి విధానాలకు సంబంధించి కానీ చాలా మార్పులు చేర్పులు కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటికీ కూడా లీక్ చేసే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా మరి వాళ్ళు టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారా, లేదనంటే ఎక్కువ శాతంగా ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారా అనేది మనమైతే ఈ కోవట్లను కనిపెట్టి బయటకు తీయవలసిన అవసరం అనేది janasena partyలో ఉన్న నాయకులు, హైకమాండ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కీలకమైన నిర్ణయాలు తీసుకు దీన్ని ముందుకు తీసుకువెళ్ళవలసిన అవసరం అయితే ఉంది. ఏది ఏమైనా సరే నాకు కూడా చాలా రోజులంటే ఒకటే అనుమానం, ఖచ్చితంగా janasena partyలో కోవట్లు ఉన్నారు అని చెప్పి నాకైతే కొన్ని సందర్భాల్లో అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏ నియోజకవర్గం, ఏ జిల్లా అనేది ఒక కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.